హాయ్ అండి, ఈరోజు ఏం కర్రీ చేస్తున్నానంటే అండి, మజ్జిగ చారు పెడుతున్నానండి. ఇదిగోండి, ఓ పెరుగు ప్యాకెట్ తీసుకున్నాను మజ్జిగ చారుకి. అరటికాయ ఫ్రై చేస్తాను ఉప్పు కారం జల్లి. వంకాయ నెత్తలు, ఎండు నెత్తలు వేసి వంకాయ కర్రీ అనిలే చేస్తాను అనమాట. ఈరోజు అయితే ఈ మూడు చేస్తున్నాను. స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. మజ్జిగ చారు, అరటికాయ ఫ్రై, వంకాయ నెత్తల కర్రీ. ఇప్పుడు మనం మజ్జిగ చారు తాలింపు పెట్టుకుందాం. ఫస్ట్ నాన్నబాబు కరివేపాకు తీసుకురాలేదు, కిందకెళ్ళి కరివేపాకు తీసుకురా. కరివేపాకు తీసుకురమ్మంటున్నానండి. ఇప్పుడు మనం మజ్జిగ చారు అయితే తాలింపు వేసుకుందాం రండి. ఎందుకంటే ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాం మజ్జిగ పులుసుకి. మజ్జిగ చారు కన్నమాట అండి. కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, ఒక ఎల్లుల్లిపాయ, రెండు రెబ్బలు ఎల్లుల్లిపాయలు వేసాను. ఇప్పుడు ఉల్లిపాయలు, కరివేపాకు కూడా వేసుకుందామండి. కొన్ని అరటికాయలు ఉన్నాయి, రెండు అరటికాయలు ఉన్నాయి, కొన్నేమో వంకాయలు ఉన్నాయి. ఇది నచ్చదు మరి అందరికీ, అందుకు అరటికాయ అయితే ఉప్పు కారం జల్లేస్తాను. వంకాయలు కొన్ని ఎండు నెత్తలు వేసి వంకాయ కూర చేసేస్తే అనిల్ నాన్నబాబు తినేస్తాడు. ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇందులో మజ్జిగలో కొంచెం ఉప్పు వేసాను, ఇందులో కొంచెం వేద్దామండి, త్వరగా మగ్గుతుంది. కొంచెం ఉప్పు వేస్తాను, కొంచెం పసుపు వేస్తాను. ఇది కలిపేస్తాను. ఒక్క నిమిషం మగ్గాక మజ్జిగ కవ్వంతో చేసాను కదండి, అది ఇందులో తిరగమాత వేసుకుందామండి. ఒక నిమిషం పోయాక చూసారు కదా, ఈ మాత్రం ఇది. నాన్నబాబు ఉండు, మనం వస్తున్నాను ఉండమని. ఇదిగోండి, మనం మజ్జిగ వేసేసుకుంటే అయిపోయింది. ఈ స్టవ్ కట్టేసి ఇప్పుడు వంకాయ కూర, నెత్తల్లో వంకాయ కూర చేసుకుందామండి. స్టవ్ కట్టేస్తున్నాను, మళ్ళీ వెలిగిద్దాం. మజ్జిగ చేత తాలింపు పెట్టేసాం కదండి. ఇదైతే చేపలు ఫ్రై చేసిందే నేను. ఇప్పుడు నెత్తళ్ళు ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు నేను నెత్తళ్ళు ఇందులో వేసేస్తున్నాను. కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఇది చేపలు ఫ్రై చేశాను కదండి, అందులోనే వేసాను అన్నమాట. అందుకే ఇలాగా ఉన్నది. ఇంకో నూనె వేస్ట్ చేయడం అండి.
ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఇందులో ఉప్పు వేసుకుంటే మగ్గుతుంది. కొంచెం ఆయిల్ కూడా తక్కువైంది, కొంచెం ఆయిల్ వేద్దామండి. కొంచెం ఆయిల్ వేస్తాను, అంటే ఆ గిన్నెలో ఉన్నది తాలింపు వేస్తాను. కొంచెం ఇందులో ఉప్పు, పసుపు వేస్తే ఒక్క నిమిషం. కొంచెం పసుపు వేస్తున్నాను. బాగా కలిపేసి వంకాయ ముక్కలు వేసేసుకుని మూత పెట్టేసుకుంటే మూత. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసేస్తాను. వంకాయలు అసలు బాగుంటలేదండి, ఏంటో విత్తనాలు నల్లగా ఉంటున్నాయి. మీరేం కూరలు చేసుకుంటున్నారు? టిఫిన్ చేశారా? మేమైతే రాగి జావ కాసుకున్నాం ఈరోజు. గారెలు వేసుకున్నాం కదండి, అందుకు నేను బ్యాలెన్స్గా అలా ఒక రోజు చేస్తే ఒక రోజు టిఫిన్ చేయను. మా నాన్నగారికి రాగి జావ ఇచ్చేసి టీ ఇచ్చాను. మేమైతే అన్ని నాన్నబాబు నేను ఒక గ్లాస్ రాగి జావ కాసుకున్నాం, తాగేసాం అన్నమాట. ఉప్పు వేసాం కదండి, ఇది మనం బాగా ఒకసారి కలిపేసుకుని మూత పెట్టేసుకుంటే మగ్గిపోతాయండి. కొంచెం ఏదో ఒకటి నీసేస్తే తినేస్తాడు అన్నమాట నాన్నబాబు. మూత పెట్టుకున్నాను, ఒకసారి కలుపుకున్నాను అండి. ఇదిగోండి, ఇంకా మగ్గాల, ఒక 2 నిమిషాలు అయితే బాగా మగ్గుతుంది. మూత పెట్టుకున్నామండి. మగ్గుతుంది కదా, మనం ఇందులో కొంచెం అల్లం, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ధనియాలు పేస్ట్ ఒక్క స్పూన్ వేస్తాను. ఇదిగోండి, ఒకసారి కలిపేసి మనం కొంచెం కారం వేసుకుని సరిపడా వాటర్ వేసేసుకుందాం అండి. కలిపేస్తాను. ఇప్పుడు మనం కారం వేసుకుందాం అండి. కారం వేస్తున్నాను, సరిపోతుంది. ఒకసారి మనం కలిపేసుకుని కొంచెం వాటర్ వేసేస్తాను. ఇదిగోండి, నీళ్ళు వేసాను. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఇది మగ్గిపోద్ది, కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేస్తే గుడ్డు కూడా వేసుకోవచ్చు ఇందులోని. ఏమో ఇంకా నాన్నబాబు ఏమీ రావట్లేదు, వస్తే గుడ్డు కూడా వేస్తాను. మూత పెట్టుకో. ఇదిగోండి, కూర ఉడికిపోయింది. వంకాయ ఎండినత్త.
ఉప్పు అది సరిపోయింది. మనం ఇప్పుడు ఈ కూర తీసేసుకుని మళ్ళీ ఇదే శుభ్రం చేసేసి నేను అరటికాయ కూరకి, చిన్న అరటికాయ కూర కదండి, ఎందుకు చేసేస్తాను. ఉప్పు కారం చల్లడమే కదా, అది తొందరగా మగ్గిపోతుందిలేండి. కొంచెం ఆయిల్ వేసేస్తే బాగుందటండి. ఉప్పులు అవి చూస్తాడండి నాన్నబాబు ప్రతిదీ. ఇదిగోండి కూర మొత్తం దగ్గరకు వస్తుంది కదండి. ఇప్పుడు మనం స్టవ్ కట్టేసుకుని మళ్ళీ నేను అరటికాయ ఫ్రై చేస్తాను. ఇదిగోండి ఆయిల్ పెట్టాను, అరటికాయ కూర చేస్తున్నాను. వంకాయ కూర దింపేసాం కదా. ఇదిగోండి అరటికాయలు వేసేసి ఇందులో కొంచెం కరివేపాకును నాలుగు పచ్చిమిరపకాయలు చీరి వేస్తాను అంతే, ఇంకేమైనా ఉప్పు కారం చల్లేసుకుంటే సరిపోతుంది. మనం అలా ఉంచుకుందామండి. మూత పెట్టకుండా ఉంచితే మనకి వేగుతుంది. కొంచెం పసుపు వేద్దాం ఇందులో, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేస్తాను. త్వరగా మగ్గుతుంది. మనం ఇలాగా పట్టుకొని కలుపుతాను. అది సరే, మూత పెడతానండి. పక్కకే కొంచెం మూత పెట్టుకుంటే మగ్గుతుంది. ఒకసారి మనం కలుపుకుందామండి. చక్కగా కలపడానికి కుదరట్లేదు. చూసారు కదా, మనం మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఏం చేద్దాం అంటే ఇందులో కొంచెం కరివేపాకును పచ్చిమిర్చి ఘాట్లు పెట్టాను. పచ్చిమిర్చి బాగుంటాయి నంచుకోవడానికి అన్నమాట అండి. అలా మగ్గుతాయి. ఆవిరికి మగ్గుతాయి. సిమ్లో పెట్టుకుని మూత పెడతానండి. ఒక్క నిమిషం మగ్గిపోద్ది. అరటికాయ తొందరగానే అయిపోతుంది అనమాట. ఈరోజైతే మీరు ఏమేమి కర్రీస్ చేసుకున్నారు, ఏం టిఫిన్ చేసుకున్నారో కామెంట్ బాక్స్లో చెప్పండి. ఇదిగోండి ఒకసారి మూత తీసి కలుపుకుందాం. చూసారా, కొంచెం ఇప్పుడు మనం మగ్గిపోతుంది కదా. ఈ పచ్చిమిరపకాయలు కూడా మనం తినడానికి బాగుంటాయి అన్నమాట. మగ్గిపోయి నంచుకోవడానికి మజ్జిగ చారులోకి బాగుంటాయి. మగ్గిపోతుంది. మనం కొంచెం కారం వేస్తామండి.
లైట్గా వేస్తున్నాను. కొంచెం కారం వేసాను, కొంచెం ధనియాల పౌడర్, కొంచెం ధనియాల పౌడర్ వేసాను. ఒకసారి బాగా కలిపేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఈరోజైతే మా కర్రీస్ వంకాయ ఎండినత్తల కర్రీ, మజ్జిగ చారు, అరటికాయ. ఒక్క నిమిషం మనం అలా ఉంచుకుందామండి. ఇలా మగ్గితే పచ్చిమిర్చి మనం తినడానికి బాగుంటాయి అన్నమాట. అరటికాయ కూర కూడా రెడీ అయిపోయిందండి. ఈరోజైతే ఇదిగో మా లంచ్లోకి అయితే మజ్జిగ చారు చేశాను. ఇదిగోండి వేడి వేడి రైస్, ఇదిగోండి అరటికాయ ఫ్రై, ఇదిగో వంకాయ పచ్చి ఎండి నెత్తలు, పచ్చి నెత్తలు అంటున్నాను చూసారా, ఎండి నెత్తలు. ఈరోజు మా లంచ్ అయితే మేము ఇలా చేసుకున్నాం. ఎలా ఉందో చూసి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మేము ముందుంటాం.